హల్లెలూయా. డైరెక్ట్ వాక్యంలోకి వెళ్ళిపోదాము. ప్రభువునందు పుట్టిన వారు ఎన్నడూను ఎప్పుడును పాపము చెయ్యరు. ప్రభునందు పుట్టింటే మరి పాపానికి దూరంగా పారిపోతారని కూడా ప్రభు సెలవిస్తున్నాడు. లోకంలో ఉన్న దేని దగ్గరికి కూడా వెళ్ళకుండా దూరము పారిపోతారని ప్రభు సెలవిస్తున్నాడు. ఇక్కడ ఒకటవ యోహాను ఐదవ అధ్యాయం నాలుగవ వచనం, దేవుని మూలముగా పుట్టిన వారందరూ లోకమును జయించుదురు. ఆమేన్, హల్లెలూయా. దేవుని మూలంగా పుట్టిన వారు ఏం చేస్తారు? లోకాన్ని జయిస్తారు. లోకంలో ఉన్నటువంటి ప్రతి దుర్నీతిని, లోకములో ఉన్నది ఏది శాశ్వతమైనది కాదు కనుక దానిని జయిస్తారని మరి ప్రభువు మూలంగా పుట్టినవారు, ప్రభువుని నమ్ముకున్నవారు, ప్రభువుని నమ్మి బాప్తిసం మారుమనసు పొందినవారు ఎన్నడూ కూడా లోకమును ఎన్నడూ చూడరని ప్రభు సెలవిస్తున్నాడు. దేవుని మూలముగా పుట్టిన వారందరూ లోకమును జయిస్తారు. మీరు దేవుని యందు పుట్టారా? లోకంలో ఉన్నటువంటి మనుషులు యందు పుట్టారా? ఒకప్పుడు మనుషులు యందు పుట్టారు, ఇప్పుడు తిరిగి జన్మించి బాప్తిసం మారు మనసు పొంది ప్రభునందు పుట్టి ఉన్నారు. ఆమేన్, హల్లెలూయా. అయితే మీరు పాపము చెయ్యరని ప్రభువు సెలవిస్తున్నాడు. హల్లెలూయా. రెండవదిగా, లోకమును జయించిన విజయము మన విశ్వాసమే. లోకము జయించిన విజయము మన విశ్వాసమే. దేవుని మూలముగా పుట్టిన వారందరూ లోకమును జయించెదరు. లోకము లోకమును జయించిన విజయము మన విశ్వాసమని ప్రభు ఇక్కడ మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాడు. ఓ ఒకటవ యోహాను పద్దెనిమిది ఐదు పద్దెనిమిదిలో మనం చూసినట్లయితే, దేవుని మూలముగా పుట్టి ఉన్న వాడెవడును పాపము చేయుడని ఎరుగుదుము. దేవుని మూలముగా పుట్టినవాడు తాను భద్రము చేసుకొనును కనుక దుష్టుడు వాని నుండి ముట్ వాణ్ణి అన్నడు ముట్టనే ముట్టడు. వానిని వాని భద్రము చేసుకుంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్య మీకు వందనాలు, స్తోత్రం. దేవుని యందు మనం పుట్టామా? దేవుని యందు నమ్మి బాప్తిసం తీసుకున్నామా? మరి దేవుని నమ్ముకున్న ప్రజల కొరకు దేవుడు ప్రా మాట్లాడుతున్నాడు. దేని యందు నువ్వు బాప్తిసం తీసుకున్నావు? ఒకవేళ దేవుని యందు పుట్టి దేవుని నమ్మి మళ్ళా వెనక తొనిగవంటే దేవుడు నిన్ను పిలవలేదు, దేవుని యందు నువ్వు పుట్టలేదు, మళ్ళా లోక శరీరం అనుసారంగా పుట్టి ఉన్నావు గనుకే మారు మనస్సు అనేది నీకు పూర్తిగా రాలేదని ఖచ్చితంగా. దేవుని మూలంగా పుట్టి ఉన్నవాడెవడును పాపము చెయ్యుడని ఎరుగుదుము.
పాపం ఎన్నడు దేవుని మూలంగా పుట్టినవాడు ఎన్నడూ పాపము చెయ్యడు, ఎప్పుడు పాపము చెయ్యడు, పాపం వైపు చూడడు, లోకాశ ఉండదు, నేత్రాశ ఉండదు, జీవడంబం ఉండదు, అది ఏది కూడా వానిలోనికి రానియ్యడు రానియ్యడు. అయితే అలాంటి వాడు ఎవడైనా కానీ ఉంటే వాడు పుట్టి ఉండకపోవటమే మంచిదని మార్కు సువార్త మార్కు సువార్త పద్నాలుగవ అధ్యాయము ఇరవై రెండవ వచనం, పద్నాలుగవ అధ్యాయము ఇరవై రెండవ వచనం చూద్దాం ఒకసారి. మార్కు సువార్త పద్నాలుగవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో చూద్దాం. ఇరవై ఒకటవ వచనం, ఇరవై నిజముగా మనిషి కుమారుడు ఆయనను గురించి వ్రాయబడినట్టు పోవుచున్నాడు, అయితే ఎవని చేత మనిషి కుమారుడు అప్పగింపబడుచున్నాడో ఆ మనుష్యునికి శ్రమ. ఆమెను ఎవరైతే ఆశపడి లోకానికి డబ్బుకి ప్రభువుని అమ్మేస్తున్నారో, ప్రభుని మోసం చేస్తున్నారో, ఈరోజు చాలామంది డబ్బు కోసము ప్రభువు గురించి అబద్ధాలు ఆడుతున్నారు, మోసం చేస్తున్నారు. ఆ మనుషులకి శ్రమలు తప్పవు, కష్టాలు తప్పవు. వారు చాలా దుర్నీతిలోకి వెళ్ళిపోతున్నారు, చాలా చాలా మరి శ్రమలు అనుభవించబోతున్నారు. ఆ మనుషుడు పుట్టి ఉండని ఎడల వానికి మేలు. హలో, జాగ్రత్తగా వినండి. మీరు పుట్టి ఉండకపోవడం, ఒకవేళ డబ్బు గురించి ఆశపడ్డారేమో, లోకస్తుల్లో పడిపోరే, మోసపోతున్నారు. ఇప్పుడైనా సరే ఇంకొక అవకాశం వీడియో ద్వారా మీతో నాతో మాట్లాడి జ్ఞాపకం చేస్తున్నాడు ప్రభు. ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకోండి. ఒకవేళ డబ్బు విషయంలో ప్రభువుని దూరం పెట్టారేమో, ప్రభువుని అమ్మేస్తున్నారు, అబద్ధాలు ఆడుతున్నారు, నీ దేవుని సేవకుడని, దేవుని సువార్తికుడని, ప్రవక్తనని డబ్బు విషయంలో అమ్ముడిపోతున్నారేమో, మోసపోతున్నారేమో. ఒకవేళ మీకు శ్రమలు శ్రమలు ఒకవేళ మీరు పుట్టి ఉండకపోవడమే మేలు. జాగ్రత్త, జాగ్రత్త. ప్రభు హెచ్చరిక చేస్తున్నాడు. రోషముతో, రోషము కలిగి ఉన్నాడు, ఉగ్రుడై ప్రచండుడై మేఘారుడై మన మధ్యలోకి వచ్చినప్పుడు నువ్వు మెలకు కలిగి ఉంటావా? ఏ స్థితి కలిగి ఉంటున్నావో జాగ్రత్త. నీ మీద కోపము రగననీయకుండా చూసుకొనమని ప్రభులు హెచ్చరిక చేస్తా ఉన్నాడు. ఒకటవ పేతురు ఒకటి ఇరవై ఒకటవ వచనంలో మనం చూద్దాం. ఒకటవ పేతురు ఇరవై రెండవ వచనం, మీరు క్షయబీజము నుండి కాక శాశ్వతమగు జీవము గల దేవుని వాక్యమూలముగా అక్షయ బీజము నుండి పుట్టబడిన వారు గనుక నిష్కపటమై సహోదర ప్రేమ కలుగునట్లు మీరు సత్యమునకు విధేయులవు విధేయులవుట చేత మీ మనసులను పవిత్రపరుచుకున్న వారయుండి ఉండుడి. పవిత్రపరుచుకునుడి. వాక్యము చేత పుట్టిన వారైతే వాక్యము వారిలో పనిచేయకపోతే ఖచ్చితంగా పాపం చేస్తారు. వాక్యము తెలియకపోతే పాపం చేస్తారు. వాక్యము ఎరగాలి, వాక్యము వాక్యము తెలుసుకోవాలి, వాక్యానుసారంగా ఉండాలి జీవితం. మారు మనస్సు, మారు మనస్సు, వాక్యమునుసారమైన మారు మనస్సు. వాక్యము తెలుస్తుంటేనే నీకు మా మారు మనసు కలుగుతుంది. వాక్యము తెలియకపోతే నీకు మారు మనసు లేదు. మారు మనస్సు అనేది వాక్యము ద్వారా వస్తుంది. మీరు ఆ క్షయ బీజము నుండి కాక శాశ్వతమగు దే జీవము గల దేవుని వాక్య మూలముగా అక్షయ బీజము నుండి పుట్టబడిన వారు. హల్లెలూయా. దేవుని వాక్యము చేత మాత్రమే. హల్లెలూయా. ఆ రెండవ తెస్సలోనిక రెండవ తెస్సలోనిక రెండవ అధ్యాయము పదవ వచనం. రెండవ తెస్సలోనిక రెండవ అధ్యాయము పదవ వచనం. దుర్నీతిని పుట్టించు సమస్త మోసముతోనూ నశించుచున్న వారిలో సాతాను కనుపరుచు కనుపరచు బలమును అనుసరించి ఉన్నాడు ఉండును. సాతాను ఏం చేస్తాడు? దుర్నీతి పుట్టించు సమస్త మోసముతోనూ నశించుచున్న వారిలో సమస్తమును నశి సాతాను బలముగా పనిచేస్తూ ఉన్నాడు. వాడు బలవంతుడై ఉన్నాడు వారిలో. ఎవరైతే దుర్నీతి వైపు తిరుగుతూ, దుర్నీతిని చూస్తూ, దుర్నీతి నుండి వారు దుర్నీతికి చోటిస్తున్నారో, దుర్నీతిని ప్రేమిస్తున్నారో, అనుసరిస్తున్నారో వారి వలన దుర్నీతిని సాతాను కను కనుపరుచు బలమును అనుసరించి ఉండును అనుసరించి ఉండును. సాతాను కనిపించి వాటి అన్నిటినీ అనుసరిస్తూ ఉన్నారు. సాతాను మరి దేవుడు ఈ లోకాన్ని దేనిని కూడా దేనిని కూడా ఆయన ప్రేమించలేదు. లోకాన్ని ప్రేమించానన్నాడు. కానీ లోకములో ఉన్నటువంటివన్నిటి కూడా జీవటంబము, అది వెలుగు ఇంతలోనంతలో మాయమైపోతుంది. చీకటి ఈ లోక కరెంటు, ఆయన ఇచ్చే వెలుగు నిత్యమును వెలుగు. అక్కడ గొర్రె పిల్లే దీపమై ఉంటుంది, అక్కడ నిత్య వెలుగు ఉంటుంది, కరెంట్ అవసరం లేదు. అలాంటిది ఇచ్చాడు ఈ లోకంలో. మనం వెలుగై ఉన్నాము కానీ చీకటై లేము. వెలుగుని మనం ప్రకటిస్తున్నాము కానీ చీకటిని ప్రకటించట్లేదు.
ఆ వెలుగై ఉండలేదు, కానీ ఆ వెలుగును గురించి మనము ప్రకటిస్తున్న వారుగా ఉన్నామని ప్రభు సెలవిస్తున్నాడు. దుర్నీతికి ఎన్నడూ కూడా వారు చోటివ్వరు. మోసపోతారు, మోసపోతున్నారు, మోసముతోనూ నశించుచున్నారు, మోసంతో నశించుచున్నారు. జాగ్రత్తగా ఉండండి ఇక్కడ మనకు ఇంకో విషయంలో మరి తెలియపరుస్తున్నారు. కొరింథీయులకు రాసిన రెండవ కొరింథీయులకు చూద్దాం. రెండవ కొరింథీ ఏడవ అధ్యాయం పదవ వచనం. రెండవ కొరింథీయులు రెండవ కొరింథీయులు ఏడవ అధ్యాయం ఏడు ఏడవ అధ్యాయము పదవ వచనం చూద్దాం. దైవ చిత్తమును సారమైనటువంటి దుఃఖము రక్షణార్థమైన మారు మనస్సును కలగజేయును. ఈ మారు మనస్సు దుఃఖమును పుట్టించదు, అయితే లోక సంబంధమైనటువంటి దుఃఖము మరణమును కలగజేయును. ఈ మారు మనసు మనుషునికి దుఃఖము కలగజేయదు, కానీ లోక సంబంధమైనటువంటి మారు మనసు, లోక సంబంధమైన ఏడుపులు ఏడుస్తున్నారు చూసారా, అది కావాలి, ఇది కావాలి, అది సంపాదించి, ఇది సంపాదించాలి, మాకు అది లేదు, ఇది లేదు, మేము అదయ్యాము ఇదయ్యామని ఏడుస్తున్నటువంటి వారికి హెచ్చరిక చేస్తున్నాడు. అది మీకు సాతాను పుట్టించిన ఏడుపు, అది మీ సొంత ఏడుపు కాదు. లోక సంబంధమైన ఏడుపు దుఃఖం అది కలగజేయును. ఏం కల మరణమును కలగజేస్తుంది, మరణానికి తీసుకెళ్తుంది. మరణించకూడదు, నిద్రించాలి. ప్రభునందున్నవారు నిద్రించే వారికి ఉండాలి. ప్రియమైనటువంటి దైవ సేవకులైన సహోదరులైన సహోదరులైన ఎవరైనా లోకములో దేన్ని ప్రేమించినా మీరు నశించి మరణానికి వెళ్తారని ప్రభువు సెలవిస్తున్నాడు. జాగ్రత్త అని హెచ్చరిక చేస్తున్నాడు. రోమాపత్రిక రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనం. రోమాపత్రిక రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనం. అయితే భేదములు పుట్టించు సత్యమును లోకం లోబడక దుర్నీతికి లోబ లోబడు వారి మీదికి దేవుని ఉగ్రతయు రౌద్రము వచ్చును. దుష్కార్యము చేయు ప్రతి మనుషుని ఆత్మకు మొదట యూదునికి క్రీస్తు దేశస్తునికి కూడా శ్రమయు వేదనయు కలుగును. ఇక్కడ అయితే భేదములు పుట్టించు సత్యమునకు లోబడక, భేదములు పుట్టిస్తున్నాడు సత్యము, దానికి లోబడక విధేయులై దుర్నీతికి లోబడిన వారి మీదికి దేవుని ఉగ్రత రౌద్రము వచ్చును.
దుర్నీతికి లోబడిన వారి దేవుని ఉగ్రత వస్తుంది. దేవుని దుర్నీతికి ఎవరైనా అయ్యో మేము అనుకుంటాం, మనం అనుకుంటున్నాం దుర్నీతి మనలో లేదు, దేవుణ్ణి నమ్ముకున్నాం, వాక్యం చదువుతున్నాం, వాక్యం చెప్తున్నాం, పాటలు పాడుతున్నాం, ప్రార్థనలు చేస్తున్నాం, ఎవరిని మోసం చేయట్లేదు, ఎవరితోని మనం సాహసం కలిగలేము, మనం దుర్నీతి పరులం కాదు, మంచివారము అని అనుకుంటున్నాం. ఒకవేళ పొరపాటున ఎక్కడైనా ఏ విధంగానైనా దుర్నీతిని అనుసరిస్తున్నామేమో తెలియకుండా మాటల్లోనే, ఆలోచనలోనే, సమకూర్చుకోవటంలోనే, ఏమిటి పూటకూటు కొరకు దుర్నీతిని ఆశిస్తున్నామేమో, దుర్బోధలు చేస్తున్నామేమో, దుష్కార్యాలు చేస్తున్నామేమో, జాగ్రత్త అని ప్రభువు హెచ్చరిస్తున్నట్టుగా మనం ఇక్కడ చూ అయితే భేదములు పుట్టించి సత్యమునకు లోబడక, సత్యమునకు దుర్నీతికి లోబడిన వారి మీదికి దేవుని ఉగ్రత రౌద్రమును వచ్చును. దుర్నీతికి లోబడిన, సత్యం అనే వాక్యమునకు లోబడక దుర్నీతికి లోబడుతుంటే దేవుని ఉగ్రత ఖచ్చితంగా వస్తుందని ప్రభు సెలవిస్తున్నాడు. లోకమును దేవుడు ఎంతగానో ప్రేమించాడు, మనం తెలుస్తున్న వాక్యమే కానీ మరొకసారి జ్ఞాపకం చేసుకుందాం. పదహారు వచనంలో మూడు పదహారు, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. హల్లెలూయా. ఆయనను ఈ దుర్నీతి నుంచి, లోకము నుంచి, దుష్టత్వం నుంచి, దుష్ట క్రియల నుంచి అన్నిటిని తప్పించడానికి ప్రభు మన కొరకు లోకమునికి వచ్చి ఉన్నాడు. ఎంతో ప్రేమించి వచ్చాడు, నిన్ను నన్ను ప్రేమించాడు. మీరు శ్రేష్ఠులు, ఆకాశులు పక్షుల కంటే శ్రేష్ఠులు, కాబట్టి మిమ్మల్ని నేను ప్రేమించి వచ్చాను. జాగ్రత్త, జాగ్రత్త. హెచ్చరికలన్నిటినీ కూడా మీరు దేవుని వలంగా పుట్టిన వారైతే మళ్ళీ లోకంలో ఉన్నది ఏది కూడా మీలోకి రాకుండా కాపాడుకుంటారని ఖచ్చితంగా ప్రభు సెలవిస్తున్నాడు. ఎంత కష్టమైనా నష్టమైనా ఏ విషయంలోనైనా మీరు ఎన్నటూ దేనికి కూడా లోబడరని ఖచ్చితంగా ప్రభు సెలవిస్తున్నాడు. కనుక మీరు ఖచ్చితంగా దేవుని వైపు చూడండి, దేవుని మర్మాలు గ్రహించండి, గ్రహించి ప్రభునందు విశ్వాసం ఉంచండి. ప్రభు మిమ్మల్ని పోషిస్తాడు, కాపాడుతాడు, దుర్నీతిని తప్పిస్తాడు, ప్రతి కాడి నుంచి విరగ్గొడతాడు, ప్రతి శోధన నుంచి విరగ్గొడతాడు, ప్రతి బాధ. మీ కుటుంబంలో ఏ శోధనతో మీరున్నారు, ఏ కష్టంతో ఉన్నారో మేము స్క్రీన్ మీద మేము ఫోన్ నెంబర్ పెడుతున్నాం, మీరు ఫోన్ చేయండి. ఖచ్చితంగా మీ యొక్క అవసరత అక్కర తీరుస్తాడు. దురాత్మ కట్లు కూడా తెగిపోతాయి, ప్రతి కాడి విరగొట్టబడుతుంది. మీరు ఖచ్చితంగా మీరు పరిపూర్ణంగా ఈ వాక్యము పూర్తిగా విని దాన్ని వెంబడించండి. ప్రభు నందున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా కాపాడబడి ఆయన రక్షణలోకి వెళ్తారు, నిత్య జీవం పొందుకుంటారు, వెయ్యేళ్ళు రాజ్యంలో ఆయన ప్రభుతో పాటు ఉంటారని ప్రభు సెలవిస్తున్నాడు. ఖచ్చితంగా మీకు సెలవిస్తున్నాడు. మీకు మేము ప్రార్థన చేస్తున్నాం, మీకోసం మేము ప్రార్థన చేస్తున్నాము. తప్పనిసరి దేవుడు కార్యం మన పట్ల చేస్తాడు. ఖచ్చితంగా నిలబడండి ప్రభు కోసం. ప్రభు మీకు సాయం చేయును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.